కీర్తిశేషులు బండారు రామారావు నలభై ఎనిమిదవ వర్ధంతి సభ ఈ నెల ఐదవ తేదీన బండారు రామారావు విగ్రహం వద్ద నిర్వహించడం జరుగుతుందని శ్రీరామ నాట్య మండలి అధ్యక్షులు శ్రీపతి ప్రకాశం తెలిపారు. స్థానిక అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ నాట్య మండలి ఉపాధ్యక్షులు వేమ శ్రీనివాసరావు, కండే శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి యాదాల రాజశేఖర్, విడిజి బాబురావు, పాలేటి కోటేశ్వరరావు, బత్తుల శేషయ్య, గడ్డం కృష్ణయ్య, బాబులు తదితరులు బాగున్నారు.
ఆవిష్కరించేటప్పుడు ఇంకొక సావనీర్ కూడా దీన్ని ఆవిష్కరించబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మండలి కళా పరిషత్ వారు ఆ రోజు డ్రామాని కళా పరిషత్తుని ఆవిష్కరించేటప్పుడు మరి హరిరామ జోగయ్య గారు ఆనాడు మాజీ మంత్రివర్యులు, ఆరేటి కోటయ్య గారు ప్రభుత్వ చీఫ్ కీర్తిశేషులు బండారు రామారావు గారి యొక్క శ్రీరామ నాట్య మండలిని మేము కూడా స్థాపించి నలభై మూడు సంవత్సరాలు అయింది. దీనిలో పదిహేను మందిని ఆనాడు పంతొమ్మిది వందల ఎనభైలో మేము ఒక కూటమిగా తయారయ్యి ఇటువంటి మహోన్నతమైనటువంటి ఒక మహానటుడు, ఎంతోమందికి తన జీవితంలో అనేక సహాయాలు అందించినటువంటి వ్యక్తి, ఆయన ఆర్థికంగా చితికిపోయినా పేదలకి పేద విద్యార్థులకి నేనున్నాను అని చెప్పినటువంటి మహోన్నతుడు బండారు రామారావు గారు. దరిమిలా మేము పదిహేను మందిని కలిసి ఒక కూటంగా ఏర్పాటయ్యాం. ఆ పదిహేను మందిలో ఇవాళ పది మంది లేరు. వారు కూడా బండారు రామారావు తోటి వారు కూడా స్వర్గంలో ఉన్నారు. ఆ కూటమిలో ఉన్నటువంటి వారు ఐదుగురు మాత్రమే ఈ రోజున మేము ఉన్నాము. దానికి దానికి గాను రెండు వేల ఇరవై ఒకటిలో సరే ఇక మన ఐదుగురమే కాదు, ఒక నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి నేను రాజశేఖర్ గారితో కూడా నేను చెప్పాను, రాజశేఖర్ మన వయసు అయిపోయింది, ఇక మనము దీనిని శాశ్వత కాలం మనం మోయలేం, ఈ యొక్క జ్యోతి దీర్ఘకాలం ఉండాలనంటే కీర్తి ప్రతిష్టలు బండారు రామారావు గారి పేరు నిలబడి ఉండాలంటే యువతకు అప్పజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ యువతకు అప్పజెప్పినట్లయితే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మరి వాళ్ళు నిర్విరామంగా పూర్తి చేస్తారు. వాళ్ళు చేసిన తర్వాత ఇంకా కొంతకాలానికి ఇంకొక యువతకి అప్పచెప్తే అది చిరస్థాయిగా ఉంటుంది అనేటువంటి దృక్పథంతో మేము మాట్లాడుకొని మరి ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒంగోలు మున్సిపల్ చైర్మన్గా అయినటువంటి కీర్తిశేషులు బత్తుల బాలయ్య గారి దగ్గరికి దారు బెంజమిన్ గారు, ఆరెటి కోటయ్య గారు, మరి అదేవిధంగా వేమ ఎల్లయ్య గారు, మరి రాజశేఖరు, నేను, దార్ల భాస్కరు, బాబురావు, మిగతా వారు అందరం కూడా పోయి, సార్ ఇదే పరిస్థితి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏ యొక్క మరి రంగస్థల నటుడికి విగ్రహం వేసిన ప్రతిష్ట లేదు, మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది కనుక మీరు మాకు పర్మిషన్ ఇచ్చి మాకు ఈ స్థలాన్ని అప్పచెప్పమని చెప్పని అడిగినప్పుడు ఆయన దయతో మన్నించి మాకు ఆ యొక్క ప్రాంగణాన్ని ఈ కీర్తిశేషులు బండారు రామారావు నాట్య మండలి తరపున మాకు ఆ ప్రాంగణాన్ని ఇచ్చి ఆయన సొంత ఖర్చులతోటి దానికి ఒక ఫెన్సింగ్ వేస్తే దాని మీద మేము దెమ్మి కట్టుకుని దాని మీద మరి కీర్తిశేషులు వేమ ఎల్లయ్య గారు ఇచ్చినటువంటి ఆ విగ్రహాన్ని అది నా స్వగ్రామంలో అయినటువంటి కాకుటూరు వారి పాలెంలోని దాన్ని నిర్మించి తీసుకొచ్చి మరి ఇక్కడ ప్రతిష్టాపన చేసి పెద్దలు రాజశేఖర్ గారు చెప్పినట్లు మరి మహత్తరమైనటువంటి కార్యక్రమం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి కీర్తిశేషులు ఆరేటి కోటయ్య గారి యొక్క నాయకత్వంలో హరిరామ జోగయ్య గారిని, అదేవిధంగా కావలి ప్రతిభా భారతి గారిని, పులి వెంకటరెడ్డి గారిని, అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి మరి బండారు నాటక కళా పరిషత్తులు జరిపి మూడు రోజులు దిగ్విజయంగా మరి ఆ రోజున మరి బహుమతులు ఇవ్వటం కూడా జరిగింది. దానిలో మరి రెండవ బహుమతి కీర్తిశేషులైనటువంటి రిటైర్డ్ సబ్ ఇన్స్పెక్టర్ గడ్డం గోవింద్ గారికి రావటం అనేటటువంటిది కూడా ఈ యొక్క జిల్లాకి మరి ఆ గర్వకారణం. కనుక మేము రేపు జరగబోయేటటువంటి ఐదో తారీఖు ఆయన యొక్క నలభై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున తమ్ముడు వేమా శ్రీనివాసరావు చెప్పినట్టు ఆయన ఇప్పుడు కాదు నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పారు, ఈ కాంస్య విగ్రహానికి నేను సంపూర్ణంగా నేను దీనికి సహాయపడతానని. అదేవిధంగా మరి జీవి శేషు గారి కుమారుడు గుర్రాల రాజకుమార్ గారు కూడా ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. కనుక కాలం గతించిపోతూ ఉంది, కాలం మన కోసం ఆగదు. దాని కొరకు గాను ఇది నిర్మాణం చేయాలనే ఉద్దేశం మీద ఈ రోజున మేమందరూ కూడా కూర్చొని మరి ప్రతిష్టాత్మకమైనటువంటి బండారు రామారావు గారి యొక్క కాంస్య విగ్రహం మే నెలలో అది జరగాలని చెప్పని కోరుకుంటూ, మీరు ఎందుకంటే మరి మీడియా మిత్రులు మీరు ఖచ్చితంగా మీరు అనేక రకాలైనటువంటి సహాయ సంపత్తులు ఇవ్వాలి, దీన్ని మంచి ప్రాపగాండ చేయాలి, మరి బండారు రామారావు గారి యొక్క ఖ్యాతిని నలుమూలలకు వచ్చినట్టుగా చేయాలని చెప్పని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇప్పుడు వీరిని నూతన కమిటీగా నిర్మాణం చేయడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా దార్ల భాస్కర్ రావు గారు, రిటైర్డ్ సిటిఓ, అదేవిధంగా రెండవ గౌ గౌరవ అధ్యక్షులుగా Ravuri Sadanandarao, deputy commissioner commercial tax వారికి, అధ్యక్షులుగా శ్రీపతి ప్రకాశం అని నేను, ఉపాధ్యక్షులుగా వేమా శ్రీనివాసరావు గారు, కట్టా సుధాకర్ గారు, యుద్ధ శశికాంత భూషణ్ గారు, గుర్రాల రాజవిమల గారు, కండే శ్రీనివాసరావు గారు, ప్రధాన కార్యదర్శిగా మాజీ కౌన్సిలర్ గారు, ఈ యొక్క శ్రీరామనాట్య మండలిలో అశేషమైన కృషి చేసినటువంటి సోదరుడు యాదల రాజశేఖర్ గారు ప్రధాన కార్యదర్శిగా, తర్వాత కార్యదర్శిగా ఆ కడియన్ కరుణా కబత్, ఆంధ్ర మల్లికార్జునరావు, అదేవిధంగా ట్రెజరర్ మాలో ఆ రోజు ఒక నటుడుగా ప్రతి దాంట్లో కూడా నటిస్తున్నటువంటి వ్యక్తిగా ఈ హరిశ్చంద్ర ఫేమ్ అయినటువంటి తమ్ముడు ఆ మరి పాలేటి బాబురావు గారు, ఉల్చి బాబురావు గారు అంటారు, వారిని ట్రెజరర్గా, అదేవిధంగా ఈసీ మెంబర్స్గా పాలేటి కోటేశ్వరరావు డ్రామా యాక్టరు, గడ్డం కృష్ణయ్య గారు, ఆయన retired sub inspector, Battula Seshaiah గారు డ్రామా ఆర్టిస్ట్, బండారు ఆనందరావు గారు రిపోర్టరు, అద్దంకి బండారు రామారావు గారి యొక్క అన్న కుమారుడు, అదేవిధంగా ఎం శాంతారావు మన రిపోర్టరు శాంతారావు, అదేవిధంగా ఆపరేటర్ వెంకటేశ్వర్లు గారు, ఒట్టివేలు బాలకృష్ణయ్య గారు, కట్టా వెంకటేశ్వర్లు గారు, అది సంగోటి బాబులు గారు, దాసరి రత్తయ్య గారు, వీరిని నూతన కార్యవర్గంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మహత్తరంగా జరగాలని, దీన్ని విజయవంతం చేయాలని ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అందరి కళాకారుల్ని వారిని ఆహ్వానిస్తూ రేపు ఐదో తారీఖు జరగబోయేటువంటి ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమం అయినంతరం మరి మా కమిటీ సభ్యులు మరి సత్యహరిశ్చంద్ర, దాని తర్వాత కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ కూడా నమస్కారాలు.
రంగస్థల కళాకారుడు స్వర్గీయ బండారు రామారావు గారి నలభై ఐదవ నలభై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం రేపు నవంబర్ ఐదో తేదీ మరి ప్రకాశం జిల్లా ఒంగోలు హెడ్ క్వార్టర్లో ఒక పెద్ద ఎత్తున జరగటానికి మరి కమిటీ సభ్యులందరూ కూడా పెద్దలు అన్న ఈ యొక్క శ్రీరామ నాట్య మండలి అధ్యక్షులు అన్న శ్రీపతి ప్రకాష్ అన్న గారు, పేదల రాజశేఖర్ అన్న గారు, బాబురావు అన్న గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి కండే శ్రీనివాసరావు గారు, పులి వికాస్ గారు, ఇంకా కొంతమంది పెద్దలు కూడా రావాలి, వారికి వేరే పనుండి రాలేకపోయారు. అందరూ కూడా కలిసి రేపు నవంబరు ఐదో తేదీన పెద్ద ఎత్తున బండారు రామారావు గారి వర్ధంతి కార్యక్రమం చేపట్టేదానికి ఇది ఒక ప్రిపరేటరీ మీటింగ్గా మేము పెట్టుకొని ఇప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ జరపడం జరుగుతూ ఉంది. మరి ఇందాక అన్న రాజశేఖర్ అన్న, ప్రకాష్ అన్న మమ్మల్ని సంప్రదించి ఇట్లా మీ తండ్రి గారు వేమా ఎల్లయ్య గారు ఈ ఈ యొక్క బండారు రామారావు గారి విగ్రహ నిర్మాణం కానివ్వండి, స్థల సమీకరణ సేకరణ కానివ్వండి, వీటన్నిటిలో మీ తండ్రి గారి పాత్ర కీలకంగా ఉంది, మీరు ఖచ్చితంగా ఈ కమిటీలో ఉండాలి అని చెప్పి నన్ను సంప్రదించడం జరిగింది. నేను అలాగే వారి బాటలోనే నేను కూడా పూర్తి నా వంతు సహాయ సహకారం అందిస్తానని చెప్పడం, వారు ఆ విగ్రహ నిర్మాణం కూడా అప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక చిన్న హాఫ్ విగ్రహాన్ని ఆ సిమెంట్ విగ్రహం నిర్మాణం చేయటం జరిగింది. దాన్ని అదే ప్రాణ అదే ప్లేస్లో ఆ కాంస్య విగ్రహం వేయాలనేటువంటి ఆ ఆ కార్యక్రమం గత నాలుగు సంవత్సరాల నుంచి అనుకుంటా ఉన్నాం. అది ఏదో కారణాలతోటి ఎనిక్కిపోతా ఉంది. కానీ రేపు ఐదో తేదీ జరిగేటువంటి ఆ వర్ధంతి సభ ఏదైతే ఉందో ఆ సభలోనే ఆ యొక్క కార్యక్రమానికి ఆ పునాది వేసేటువంటి కార్యక్రమంగా కూడా మరి పెద్దలందరూ కూడా మాట్లాడి చేయాలని అని చెప్పి చెప్తా ఉన్నారు. దాని ప్రకారం నాకు బండారు రామారావు గారి గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ మా తండ్రి గారి పాత్ర, వేమా ఎల్లయ్య గారి పాత్ర దాంట్లో ఉంది అని చెప్పారు. అలాగే ఆయన బాటలోనే నేను కూడా ఈ కార్యక్రమం కానివ్వండి, బండారు రామారావు గారికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమంలోనైనా నేను ముందుండి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. ఆ విగ్రహ నిర్మాణం, రేపు వర్ధంతి సభ, అక్కడ వచ్చేటువంటి ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి సౌకర్యాన్ని కల్పించడం కూడా నేను కీలకంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, జిల్లా ప్రజలందరూ కూడా ఒకటే మనవి చేస్తున్నాం. ఈ జిల్లాలో ఉన్న ఈ జిల్లాకి మాత్రమే ఆ కూడినటువంటి మనిషి కాదు బండారు రామారావు గారు. ఆయన దేశం యావత్తు కూడా తెలిసినటువంటి మహానటుడు. మరి వారి అభిమానులందరూ కూడా రేపు ఒంగోలులో జరిగేటువంటి నవంబర్ ఐదో తేదీ జరిగేటువంటి వర్ధంతి సభకి అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
రామారావు గారి వర్ధంతి జరపటానికి బండారు రామానాట్య మండలి పెద్దలమంత్రం సమీకరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది ఆ రోజు నవంబర్ ఐదవ తారీఖున బండారు రామారావు గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడమే కాకుండా సాయంకాలం సభ ఏర్పాటు చేసి సభలో మరి హరిశ్చంద్ర నాటకాన్ని కూడా ప్రదర్శించాలని ఆలోచిస్తూ ఉన్నాను. కనుక అన్ని విధాల కవులు, గాయకులు, కళాకారులు, కళా పోషకులు అందరి సహకారంతో ముందుకు నడిపించాలని ఉత్సాహంతో ఉన్నాను. కనుక అందరి సహకార సహాయ సహకారాన్ని అందించాలని కోరుకుంటూ నా మాటలు ముగించటమైనది.
కీర్తిశేషులు నటచూడమణి బండారు రామారావు గారి యొక్క నలభై ఎనిమిదవ సంవత్సర సంస్కరణ సభను ఉద్దేశించి ఈ ప్రెస్ మీడియా ముందుకు రావడం జరిగింది. నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం నవంబర్ ఐదో తారీఖున బండారు రామారావు గారు కాలం గతించడం జరిగింది. అప్పటి తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో శ్రీరామ నాట్య మండలి బండారు రామారావు గారి పేరు మీద స్థాపించడం జరిగింది. ఎనభై రెండవ సంవత్సరం నుంచి బండారు రామారావు గారి వర్ధంతి సభలు, అదేవిధంగా నాటక పోటీలు, అదేవిధంగా ఎన్నో సంస్కరణలు ఆయన పేరు మీద ఈ నాట్య మండలి ప్రవేశపెట్టింది. కొన్ని సందర్భాల్లో కొన్ని సంవత్సరాలు అడుగు పడినప్పటికీ మరలా దాన్ని పునరుద్ధరించుకుంటూ ఈ సంవత్సరం కూడా కీర్తిశేషులు బండారు రామారావు గారి వర్ధంతి చేయాలనే తల తలంపు ఒకటి. రెండవది, ఆనాటి పరిస్థితులను బట్టి ఆర్థిక స్థితిగతులు కూడా కొన్ని ఉన్నాయి కనుక బండారు రామారావు గారి బొమ్మను మేము ఆ మున్సిపల్ ఆడిటోరియంలో, లయన్స్ ఆడిటోరియంలో ప్రతిష్ఠించడం జరిగింది. అది సిమెంట్ బొమ్మ. పెద్దలు మన కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే వేమ ఎల్లయ్య గారు, అదేవిధంగా పసుపులేటి మాలకొండయ్య గారు, మున్సిపల్ ఆనాటి చైర్మన్ పత్తల బాలయ్య గారు, జీవి శేష్ గారు, ఆరేటి కోటయ్య గారు, వీళ్ళందరూ కూడా ఆ కార్యము జయప్రదం జరగటానికి ఉపయోగపడ్డారు. ఆ కార్యాన్ని జరిగించారు. అనేక మంది పెద్దల్ని, శాసనసభ్యుల్ని, మినిస్టర్లు కూడా ఆహ్వానించి ఆ బండారు రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. మేమైతే ఆనాటి సమాజంలో ఆనాటి రిజిస్టర్ కాబడినటువంటి ఆ సంస్థలో మేము కొంతమంది మిగిలిన్నాం కనుక బండారు రామారావు గారి యొక్క ఆ సిమెంట్ బొమ్మను తొలగించి అదే స్థానంలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలనే తలంపు ఉన్నది మాకు. అందులో మా మిత్రులు ఉన్నారు.
మన వేమాసీని గారు తండ్రి ఎల్లయ్య గారు ఆ బొమ్మ ఇచ్చాడు. ఈ కాంస్య విగ్రహానికి కూడా వారే నాయకత్వం వహిస్తాడు. ఎందుకంటే వారు జడ్పీటీసీ, వారితో పాటు కండి మిత్రుడు కండేసీన్ గారు, అదే శశికాంత్ భూషణ్ గారు, రాజు విమల్ గారు, వీళ్ళందరూ కూడా ఆ సహకారంతో ఈ సంస్థ యొక్క అధ్యక్షుడు శ్రీపతి ప్రకాశం గారు, మేమందరం కూడి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మే మాసం ఆయన జన్మదినోత్సవం నాటికి కంచు విగ్రహాన్ని తయారు చేసి అక్కడ నిలపాలని తలంపుతో ఉన్నాము. కనుక రేపు ఐదో తారీఖున జరగబోయేటువంటి ఆ వర్ధంతి కార్యక్రమంలో రామారావు గారి బొమ్మకు, విగ్రహానికి మేము దండలేసి నివాళులు అర్పించాలనే తలంపుతో ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా మే మాసంలో జరిగే కార్యక్రమాన్ని ప్రజలు వీక్షించి జయప్రదంగా జరుగుటకు సహకరించాలని మహానటుడు ఆంధ్ర రాష్ట్రానికే కాదు అనేక ఇతర రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాతలు గడించినటువంటి గొప్ప నటుడు కీర్తిశేషులు బండారు రామారావు గారు. ఆయన గురించి అక్కినేని నాగేశ్వరరావు గారి స్టేట్మెంట్ చూశాం. ఆయన ఎంతో గొప్పగా బండారు రామారావు గారిని విశ్లేషించడం జరిగింది. బండారు రామారావు గారితో కూడా కొంతమంది రాజకీయ నాయకులు, పులి వెంకటరెడ్డి గారు ఆయనతో నటించడం జరిగింది, ఆనాటి పార్లమెంటు మెంబరు. అట్లా ఎంతో మంది రాజకీయ నాయకులు, కళాకారులు రామారావు గారి చుట్టూ ధూళిపాల చంద్రమోహన్ గారు, వీళ్ళందరూ కూడా బండారు రామారావు గారితో కలిసి నటించారు. టంగుటూరులో కురుక్షేత్రం వేసినప్పుడు రామారావు గారు పడక సీను ఒక కృష్ణుడు, ఒక కృష్ణుడు చంద్రమోహన్ గారు. అదేవిధంగా అనేక చోట్ల ధూళిపాల దుర్యోధనుడుగా అనేక చోట్ల వీళ్ళు సినీ నటులతోటి, రాజకీయ నాయకులతోటి కలిసి నటించి గొప్ప కీర్తి గడించినటువంటి ఘనుడు శ్రీ కీర్తి బండారు రామారావు గారు. ఈ బండారు రామారావు గారి యొక్క స్మరణ ప్రజలకు ఉండాలంటే తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు జరగాల. తప్పనిసరిగా వారి కంచు విగ్రహాన్ని ఆడ ప్రతిష్ఠించాలనే తలంపు శ్రీరామనాట్య మండలి వారికి కలిగింది కనుక దానిని ప్రజలందరూ సహకరిస్తారని ఆశిస్తూ, ఆలోచిస్తూ ఈ కార్యక్రమాన్ని గొప్పగా జరగటానికి సహకరించాలని కోరుకుంటూ నా మాటల్ని నేను ముగిస్తున్నాను.